Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం గండిగూడ గ్రామంలో ఉన్నాము. నాలుగేళ్లుగా గోధుమ గడ్డి పెంపకంలో అనుభవం ఉన్న శ్రవణ్ గారు సొంతగా ఒక గోధుమ గడ్డి పెంపకం యూనిట్ పెట్టుకున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. శ్రవణ్ గారు నమస్కారం అండి.
నమస్తే రమ గారు.
నాలుగేళ్లుగా గోధుమ గడ్డి సాగులో ఉన్నారు కదా, ఏంటి ఈ హైడ్రోఫోనిక్ విధానంలో గోధుమ గడ్డి సాగులో ఎటువంటి మెలకువలు తీసుకుంటే మనకు మంచి నాణ్యమైన గడ్డి వస్తుంది?
అవునండి. మెలకువలు అంటే మేడం, ఫస్ట్ గోధుమ గడ్డి అనేది మన సౌత్ ఇండియన్ పంట కాదు. అది ఓన్లీ నార్త్ ఇండియాలో కూలింగ్ ప్లేసెస్లో మాత్రమే సాగు చేయగలం.
అవును
కానీ మనం ఇక్కడ వచ్చేటప్పటికి ఒక ప్రాపర్ విధానంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుని సాగు చేసుకోగలం. అది టెంపరేచర్ కంట్రోల్లో ఉండాలి, మాయిశ్చరైజర్ ఇవన్నీ తీసుకుని ఒక క్లోజర్ సర్క్యూట్లో మేము ఇక్కడ కల్టివేట్ చేస్తున్నాం. That in hydroponic సిస్టంలో కల్టివేట్ చేస్తున్నాం. మీరు చూస్తే కనుక సాయిల్ సాయిల్ ఉండదు, ఓన్లీ గింజలు గింజలు నీళ్లు తప్ప ఇంకా వేరేది ఏమీ యూజ్ చేయము ఇక్కడ.
అవును, చూసాం ఇక్కడ మొత్తము ట్రేలు.
పెస్టిసైడ్స్ కానీ ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఈ సెవెన్ డేసే ఎందుకు పెట్టుకున్నాము అంటే సెవెన్ డేస్ పెరిగిన ఈ వీట్ గ్రాస్లో మాత్రమే పోషక విలువలు అనేది ఉంటుంది, హ్యూమన్ కన్జంప్షన్కి పనికొస్తుంది. సెవెన్ డేస్ దాటితే ఏమవుతుందంటే హ్యూమన్ కన్జంప్షన్కి పనికిరాదు, అది పశువులకి వెళ్ళిపోతుంది.
పనికిరాదు.
ఈ సెవెన్ డేస్ గ్రాస్ ఏదైతే మనం పెంచుతున్నామో దీన్ని గింజ నానబెట్టిన రోజు నుంచి, అంటే నీళ్ళల్లో వేసినప్పటి నుంచి సెవెన్ డేస్ లెక్క.
లెక్క
అదే మనం మట్టిలో పెంచే విధానం అయితే అది వేరే ఉంటుంది.
అది వేరే. అంటే మీరు ఈ హైడ్రోఫోనిక్ విధానం ఎంచుకోవడానికి కారణం ఎందుకు?
కోకో
మట్టిలో పెంచేదానికి ఏం ట్రబుల్స్ ఉంటాయి?
మట్టిలో పెంచితే కనుక మనం పదకొండు రోజులకి తీయాలండి. మొలక వచ్చేటప్పటికి నాలుగు రోజులు పడుతుంది.
ఆహా,
అక్కడి నుంచి సెవెన్ డేస్ అంటే టూ లీవ్స్ వచ్చేస్తే మొక్క పెరుగుతుంది.
ఓకే.
అలానే ఇక్కడ మనం చూస్తే కనుక మనం ప్రాపర్గా కట్ చేస్తే ఫోర్ ఇంచెస్ వస్తుంది. ఇదే ఫోర్ ఇంచెస్ మనం మట్టిలో పెంచిన తర్వాత కట్ చేయాలంటే టైం పడుతుంది, ఎక్కువ ఎక్కువ పదకొండు రోజులు అవుతుంది,
ఆహా, మట్టిలో పెంచేటట్టయితే పదకొండు రోజులకు కొయ్యాలి. హైడ్రోఫోనిక్ విధానంలో మనకు ఏడు రోజులకే వస్తుంది, ఎందుకంటే గింజలు ముందే నానబెట్టుకుంటాం కాబట్టి.
ఏడు రోజులుగా ఉంటుంది నానబెట్టుకుంటాం కాబట్టి. అలానే మట్టిలో పెంచేటప్పుడు ఏంటంటే మనం వాటర్ ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటే బాగానే ఉంటుంది. లేదంటే ఒక్కొక్కసారి అవకాశం తక్కువ ఉంటుంది. దీంట్లో పెంచడం వల్ల ఒకటి కట్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఎట్ the same time దీంట్లో లేతదనం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ సింగిల్ లీఫ్లో కట్ చేయొచ్చు.
సింగిల్ లీఫ్లోనే తీసుకోవాలి.
ఎప్పుడే సింగిల్ లీఫ్లో తీసుకోవాలి హ్యూమన్ కన్జంప్షన్ ఎప్పుడైనా. ఈ తీసుకోవడం వల్ల ఇది మైల్డ్ స్వీట్నెస్ ఉంటుంది. దీన్ని మనం పౌడర్ చేసినా కానీ సెవెన్ డేస్ గ్రాస్ని మైల్డ్ స్వీట్నెస్సే వస్తుంది. మీరు మార్కెట్లో పౌడర్ చూస్తే స్వీట్నెస్ ఉన్న పౌడర్ చాలా చాలా అరుదుగా కనిపిస్తుంది.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళు కూడా గోధుమ గడ్డి పొడి అనగానే ఒక అభిప్రాయం ఏంటంటే చేదుగా ఉంటుంది, వగరుగా ఉంటుంది, మనం తాగలేము అనే ఒపీనియన్లో ఉన్నారు. కానీ ప్రాపర్గా సెవెన్ డేస్ గ్రో చేసి దాన్ని పౌడర్ చే మైల్డ్ స్వీట్నెస్ ఉంటుంది.
తీపిదనం ఉంటుంది
తీగ అంటే తేనె అంత తీగ కాదండి, కొంచెం తీయగా ఉంటుంది.
<laughs> కొంచెం.
వాళ్ళకి వగరు చేదు అట్లాంటివి ఏం తగలవు. ఈ సెవెన్ డేస్
ఈ మధ్యకాలంలో కూడా గోధుమ గడ్డి మీద అవగాహన కూడా చాలా మందికి పెరిగింది.
చాలా మందికి వచ్చింది.
దాన్ని ఇంకోటి హైడ్రోపోనిక్స్‌లోనే మనం ఎందుకు పెంచుతున్నాము అంటే దీనిలో వేర్లు ఉన్నాయి. ఆ వేర్లు కూడా మేము కట్ చేసి పౌడర్ పంపించేటప్పుడు ఆ వేర్లు పౌడరు ఇది రెండు కలిపి యాడ్ చేస్తామన్నమాట. ఆ వేర్లలో ఈ పచ్చి గ్రాస్ ఇచ్చేటప్పుడు పచ్చి గ్రాస్ మేము డోర్ డెలివరీ ఇచ్చేటప్పుడు మాత్రం ఓన్లీ పచ్చిగడ్డి వరకే పైకి మాత్రమే కట్ చేసి ఇస్తాము.
మామూలుగా ఇచ్చేటప్పుడు పచ్చి గ్రాస్ ఇచ్చేటప్పుడు వేర్లేమి ఇవ్వరు, పచ్చిగడ్డే ఇస్తారు. ఏడు రోజులది కట్ చేసి ఇచ్చేస్తారు.
కట్ చేసి ఇచ్చేస్తాం. అదే పౌడర్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ గ్రాసు ప్లస్ కింద రూట్స్ రెండు కట్ చేసి సోలార్‌లో డ్రై చేసి రెండు కలిపిస్తాం అన్నమాట.
ఎందుకని అట్లా వేర్లను కూడా కలుపుతారు పొడి?
వేర్లను కూడా కలపడం వల్ల ఏంటంటే కొన్ని రీసెర్చెస్ ఏం చెప్తున్నాయంటే వేర్లలో కూడా వూండ్ రికవరీ ప్రాపర్టీస్ ఉన్నాయి. అది హ్యూమన్ కన్జంప్షన్‌కి మంచిది.
ఆహా!
ఈ షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేది కొన్ని రీసెర్చెస్‌లో తెలిసింది.
ఓకే.
ఇక్కడ మనకి హైడ్రోపోనిక్ విధానంలో ఆ వేర్లు కూడా కట్ చేసే అవకాశం మనకి చాలా ఉంది.
అంటే ఏది వేస్టేజ్ కాదు మనకి.
వేస్టేజ్ కాదు.
పైనుంచి అక్కడి వరకు ఏమో గడ్డి తీసుకుంటాం, కింద వేరు తీసుకుంటాము.
హ్మ్. కింద వేరు తీసుకుంటాం. మధ్యలో ఉన్నదాన్ని మనం వర్మి కంపోస్ట్ కింద వీళ్ళు యూజ్ చేస్తున్నారు.
అంటే గోధుమలు ఎట్లాంటివి ఎంచుకోవాలి? అంటే నాణ్యమైన విత్తనం ఉంటేనే మనకు మంచి గడ్డి వస్తుంది కదా.
గోధుమలు నాణ్యమైన విత్తనం అంటే ఇప్పుడు మేము తీసుకొచ్చేది షర్బతీ గోధుమలండి. షర్బతీ గోధుమలు అంటే అవి జర్మినేషన్ బావుంటుంది. జర్మినేషన్ బావుంటుంది. మన క్వాలిటీ ఆఫ్ గ్రాస్ కానీ, టేస్ట్ కానీ బావుంటుంది. అందుకని మేము కొంచెం కాస్ట్‌లీ అయినా సరే షర్బతీ గోధుమ
అవి ఎట్లుంటాయి జనరల్గా కిలో మార్కెట్ రేట్ ప్రకారం?
మార్కెట్ రేట్ ఇప్పుడు మేము తెస్తుందయితే నలభై రూపాయలు పడుతుంది.
నలభై రూపాయల కిలోలాగా ఆ గోధుమలను తెస్తారు.
హ్మ్. బల్క్‌లో తెచ్చుకున్న
గోధుమలను తెచ్చినాక ఎట్లా ఉంటుంది ప్రాసెస్ నానబెట్టడం?
గోధుమలు తెచ్చిన తర్వాత ఈరోజు నానబెట్టామనుకోండి, రేపు దాన్ని ట్రేలలో వేసేస్తాం. ట్రేలలో వేసినప్పుడు అది సెకండ్ డే అవుతుంది. ట్రేలో వేసిన తర్వాత సిక్స్ డేస్. ఫస్ట్ ఒకరోజేమో నీళ్ళలో నానబెట్టి ఇదంతా చేసాము.
నీళ్ళలో నానబెట్టినప్పటి నుంచి లెక్క మనకి.
ఆ! అవును. అక్కడి నుంచి సెవెన్ డేస్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈరోజు సాటర్‌డే అనుకోండి. ఈ సాటర్‌డే రోజు మార్నింగ్ నానబెడితే సండే రోజు ట్రేలో పోస్తాం. ట్రేలో పోసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సాటర్‌డేకి కట్ చేసేస్తాం. అది సెవెన్ డేస్ ప్రాసెస్ ఇక్కడ జరిగేది.
పోసినప్పుడల్లా ఎన్ని గింజలు పోస్తుంటారు?
అది ఇక ఎరిక్ డైలీ జరుగుతాను ఎవ్రీ డే అండి.
అంటే డైలీ జరుగుతూనే ఉంటుంది కదా ప్రాసెస్.
Three sixty five days. ఇక్కడున్న బ్యూటీ ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ మనం గ్రో చేసుకోగలం ఈ హైడ్రోపోనిక్ విధానంలో. మట్టిలో పెంచుకోండి టెంపరేచర్స్ కంట్రోల్ అంటే మనం ఏసీలు పెట్టుకోవచ్చు, కూలర్స్ పెట్టుకోవచ్చు, మిస్ట్ సిస్టమ్ ఉంది.
టెంపరేచర్స్ ఎట్లా కంట్రోల్ చేసుకుంటారు?
డిఫరెంట్ ఎవరు అనుకూలంగా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఏదో లైన్ పెట్టారు కదా, ఆహా, దీన్ని మెస్ట్ అంటారు.
ఇక్కడ మా మేము వచ్చేటప్పటికి మిస్ట్ పెట్టాము. స్ప్రేయర్స్ మిస్ట్ అండి, స్ప్రేయర్స్, స్ప్రేయర్ వాటరింగ్ ఇవ్వడానికి.
ఓకే, వాటరింగ్ ఇవ్వడానికి.
తర్వాత కొంచెం ఇంకొంచెం ఎక్కువ ఉంది టెంపరేచర్ అనుకున్నప్పుడు కూలర్సు, లేదంటే కనుక ఏసీ అవన్నీ యూజ్ చేస్తాం.
ఇప్పుడు ఈ లైట్స్ కూడా పెట్టారు కదా,
లైట్స్ అనేది ఏంటంటే మనకి ఎండ తగలట్లేదు కాబట్టి దాని ప్లేస్లో మనం లైట్స్ పెట్టేసి దానికి ఫోటోస్ జరగడానికి అది పెట్టామన్నమాట.
ఫోటోసింథసిస్ జరగడానికి లైట్స్ పెట్టాలి కంపల్సరీగా.
లైట్స్ పెట్టాం.
ఆహా, హైడ్రోపోనిక్ విధానం అంటే నీళ్ళు కూడా ఎట్లా పడితే అట్లా పోయొద్దేమో.
అదే నీళ్ళు అది ప్రాపర్గా తెలుసుకుని ఉండాలండి. స్ప్రింక్లర్ సిస్టంలోనే దీనికి వాటరింగ్ ఇవ్వాలి. స్ప్రింక్లర్ కాకుండా మనం ఏదన్నా చేత్తో కానీ మగ్గులతో అట్లా పోయకూడదండి.
మగ్గులతో ఇట్లా అట్లా పోయొద్దు.
పోస్తే ఏమవుతుందంటే ఆ జర్మ్స్ జర్మినేషన్ ఏదైతే మొలకలు ఉన్నాయో ఆ మొలకలు దెబ్బతినే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, మనకి ఈల్డ్ తగ్గుతుంది.
అంటే వాటరింగ్ ఇచ్చుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు పాటించాలి.
అవును. ఇప్పుడు మట్టిలో పెంచే ఎప్పుడు పెంచుతారు అని మీరు అడిగారు కదా! మట్టిలో ఓన్లీ మనం పెంచేటప్పుడు చలికాలం మాత్రమే వస్తుంది.
అవును, ఇది మన ఉత్తరాది పంట కాబట్టి
ఆహ్, వేరే రోజుల్లో ఇప్పుడు మనం ఇళ్ళలో అందరూ ఆ!
మనం చూసుకుంటే ఇవాళ రేపు అందరూ కూడా ఇంట్లో పెంచుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి అని పెంచుకోవడానికి ట్రై చేస్తారు. మాకు వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే ఒక చలికాలం మాత్రం వాళ్ళు ఇంట్లో పెంచుకుంటారు.
అవును.
ఎండాకాలము ఈ రోజుల్లో ఏదైతే ఉందో నాకు హ్యూజ్ డిమాండ్ ఉంటుంది. ఈ మా ఇంట్లో పెరగడం లేదండి, మీరు తీసుకొచ్చి మాకు డెలివరీ ఇవ్వండి అని చెప్పేసి.
అంటే మనకు చలికాలం తక్కువ డిమాండ్ ఉంటుంది, ఎండాకాలము వానాకాలము ఎక్కువ డిమాండ్ పచ్చిగడ్డికి.
ఈ హైదరాబాద్ మొత్తం కూడా <chuckles> అంటే పచ్చిగడ్డికండి powder twenty powder three sixty five days same demand.
మీరు ఈ షెడ్ ఏర్పాటు చేసుకున్నారు కదా, ఇది ఎంత విస్తీర్ణంలో ఏర్పాటు చేసుకున్నారు? ఎన్ని ట్రేలు పడతాయి? రోజు ఎన్ని గింజలకు సరిపడా ఉంటుంది ఇది?
ఇక్కడ వచ్చేటప్పటికి ఈ షెడ్ వచ్చేటప్పటికి ముప్పై ఇంటూ ఇరవై ఫీట్లు అండి. ఈ షెడ్లో మేము దీన్ని ఏడు రోజులకు అనుగుణంగా డివైడ్ చేసుకుని డైలీ ఒక థర్టీ కేజెస్ వరకు గింజలు నానబోస్తాము. అంటే ఏడు రోజులకి ఏడు ఏడు మూడు ఇరవై ఒకటి రెండు వందల కిలోల వరకు ఇది ఉంటుంది. దీన్ని మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసుకుంటే కనుక యాభై కిలోల వరకు పర్ డే పెట్టుకోవచ్చు మేము.
పెట్టుకోవచ్చు మనం.
అలానే ఏడు రోజులు డివైడ్ చేసేటప్పుడు కూడా ట్రేలు మేము ఎన్ని ట్రేలు పెట్టుకోవాలి, ఎంత ప్లేస్ ఉంటుంది అని చెప్పేసి మీరు ఇక్కడ చూస్తే కనుక first day, second day, third day అని చెప్పేసి మీరు ఆ మొలకలు స్టేజ్ వైజ్గా గమనించవచ్చు.
అవునా?
దాన్ని ప్రాపర్గా దృష్టిలో పెట్టుకుని క్యాలిక్యులేషన్ చేసుకుని at the same time demand, మార్కెట్లో డిమాండ్ ఉందా లేదా అది కూడా చెక్ చేసుకోవాలి. మన కస్టమర్స్ ఎవరెవరు ఏంటి అనేది. పౌడర్కి వచ్చేటప్పటికి డిఫరెంట్ అండి. గ్రాస్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం ప్రాపర్గా క్యాలిక్యులేట్ చేసుకుని ఆ రోజు ఆ రోజు ఇప్పుడు సెవెంత్ డే నెక్స్ట్ సాటర్డేకి నేను ఇప్పుడే ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
సాటర్డే రోజు ఇంతమంది కస్టమర్లు ఉంటారు, ఇంత రిక్వైర్మెంట్ ఉంటుంది.
అంటే ప్రతి సాటర్డే రోజు మీరు ఇది కోసేసి అమ్మేస్తారు?
ప్రతి సాటర్డే అంటే డైలీ కట్ చేస్తామండి, రిక్వైర్మెంట్ బట్టి ఏం కాదు. ఇది మేము పౌడర్ కూడా ఉంది కాబట్టి మాకు సోలార్ డ్రయర్ ఉంది కాబట్టి మేము ఏ
ఓకే ఓకే. పౌడర్ యూనిట్ ఉంది కాబట్టి పచ్చిగడ్డి కావాలనుకునే వాళ్ళకి పచ్చిది ఇస్తారు, పౌడర్ కావాలనుకునే వాళ్ళకు పౌడర్ ఇస్తారు.
పచ్చిగడ్డి పౌడర్ ఇస్తాం. ఈ పచ్చిగడ్డి ఎందుకంటే వీక్లీ టూ డేస్ ఎందుకు పెట్టుకున్నామంటే కస్టమర్లు అందరూ కూడా సాటర్డే సండే కొంచెం అవైలబుల్లో ఉంటారు.
అవైలబిలిటీ ఉంటారు ఇండ్లలో,
ప్రస్తుతానికైతే ఉన్న కస్టమర్లందరికీ నేనే డైరెక్ట్గా వెళ్ళి డోర్ డెలివరీ ఇస్తున్నాము.
డోర్ డెలివరీ చేస్తున్నారు.
ఆ ఇచ్చేటప్పుడు అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి తెలియకపోతే నేను అవగాహన కల్పించి ప్లస్ వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి క్వశ్చన్స్ వచ్చేటప్పటికి ఒకటి, బాబు నేను రక్తహీనత కోసం వాడుతున్నాను, తగ్గుతుందా, అది ఎలా ఎప్పటి వరకు రికవర్ అవుతుంది?
ఏమేమి అడుగుతుంటారు క్వశ్చన్స్?
మేము చెప్పేది ఏంటంటే weekly half K G grass daily morning evening వాడండి. ఒక టూ మంత్స్లో మీకు బ్లడ్ అనేది ఇప్పుడు ప్రతి ఈరో ఇవాళ రేపు మనం చూస్తే లేడీస్లో ఎక్కువ మందికి ఎయిట్ టు టెన్ కంటే ఎక్కువ లేదు జనరల్గా హిమోగ్లోబిన్.
హిమోగ్లోబిన్. అవును.
అదే వీళ్ళు కనుక డైలీ హాఫ్ కేజీ కాడికి టూ మంత్స్ తీసుకుంటే ట్వెల్వ్కి రీచ్ అవుతారు ఆటోమేటిక్గా, నేచురల్గా ఎటువంటి ఇంజెక్షన్స్ అవి లేకుండా. అలానే క్యాన్సర్ పేషెంట్లకు సప్లై చేస్తాం. దాంతోపాటుగా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్, మెయిన్గా ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్కి వీట్ గ్రాస్ అనేది నేచురల్ రెమెడీ, మనకు ప్రకృతి ఇచ్చిన ఒక వరం. నా కస్టమర్స్లో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు అయితే పౌడర్ అన్న యూజ్ చేస్తారు, మంత్లీ టూ ప్యాకెట్స్ పౌడర్, లేదు అనుకుంటే వీక్లీ హాఫ్ కేజీ గ్రాస్. ఇప్పుడు ప్రస్తుతానికి మేము వచ్చేసి గ్రాస్ కొన్ని ఏరియాస్లో మాత్రమే సప్లై, హైదరాబాద్తో పాటుగా ఏలూరు పంపిస్తున్నాము, విజయవాడ పంపిస్తున్నాము, నెల్లూరు, ఇట్లా కొన్ని కొన్ని ఏరియాస్‌లో మేము సప్లై చేయగలుగుతున్నాము.
అంటే ఇప్పుడు మనం గ్రాస్ సెవెన్ డేస్ అని కట్ చేస్తాము. ఇప్పుడు వేరే ఏలూరు, విజయవాడ అన్నారు కదా, ఇప్పుడు కౌంట్ అనేది మనకు డేస్ కౌంట్ పెరగదా?
అదే రోజండి. ఆ! లేదండి. మేము అహా! డేస్ కౌంట్ ఏం పెరగదండి. నేను ఇక్కడ కట్ చేసిందే సెవెన్ డేస్. అదే కౌంట్.
అంటే అదే ఉంటుంది, అదే కౌంట్తోనే ఉంటుంది, వేరే వ్యవస్థ ఉండదు కాబట్టి ఇంకా.
అదే కౌంట్. వేరే వ్యవస్థ ఏమి ఉండదు కాబట్టి కౌంట్ ఆ రోజు కట్ చేసి నేను ఈరోజు రేపు మార్నింగ్ వాళ్ళకి అవసరం అంటే సాటర్‌డే రోజు ఈవినింగ్ కట్ చేసేసి ఈరోజు నైట్ బస్‌కిస్తే రేపు మార్నింగ్ వాళ్ళు తీసేసుకొని అక్కడే కన్జ్యూమ్ చేసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఒక కస్టమర్ తీసుకున్నాడు, ఒక హాఫ్ కేజీ పచ్చిదే తీసుకున్నాడు, మీరు ఏడు రోజులకు కట్ చేసి వాళ్ళకి ఇచ్చిర్రు.
హ్మ్. హ్మ్. కట్ చేస్తాం.
ఇప్పుడు వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులు వాడుకోవచ్చు.
దీంట్లో
అది ఆ ఏడు రోజుల ప్రాపర్టీస్ అన్ని దాంట్లో ఉంటాయి కదా.
ఆహ్, ఆహ్, ఆ వారం రోజులు ప్రాపర్టీస్ ఉంటాయి. ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే మన వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. దాంట్లో ప్రాపర్టీస్ ఏం రావు.
ఎందుకంటే ఏడు రోజులకే వేరు నుంచి దాని బంధాన్ని కట్ చేసాం కాబట్టి ప్రాపర్టీస్ అన్ని దాంట్లో ఉంటాయి.
వేరు నుంచి కట్ చేస్తాము. హ్మ్. ఈ లీఫ్ ఇలానే ఉంటుందండి. ఈ లీఫ్‌లో ప్రాబ్లమ్ ఏమి ఉండదు. ఇది కాకపోతే కొంచెం వడబడతది అంతే. అయ్యో!
వడలినట్టు అవుతుంది.
అది depends on the fridge moisturizer condition. దానికి మాయిశ్చరైజర్ ఇస్తా ఉంటే గ్రాస్ అయితే ఇలానే ఉంటుంది. ప్రాపర్టీస్ ఏం పోవు.
ఓ ఓవరాల్గా షెడ్ ఇనీషియల్గా ఎవరన్నా మీలా చేసుకునే వాళ్ళకు షెడ్ కాస్ట్ ఎంత అవుతుంది ఇనీషియల్ పెట్టుబడి?
చేసుకునే వాళ్ళు నాకొచ్చేటప్పటికి టెన్ లాక్స్ పడుతుందండి. అదే వాళ్ళు కొత్తగా ఎవరైనా పెట్టుకోవాలి అంటే దగ్గర దగ్గర ఇరవై లక్షల వరకు అవుతుంది.
అంటే సోలార్ డ్రయర్ పెట్టుకోవాలి, ఈ యూనిట్ పెట్టుకోవాలి.
ఎందుకంటే సోలార్ డ్రయర్ పెట్టుకోవాలి, యూనిట్ పెట్టుకోవాలి. దానికి సంబంధించిన ఇది are and D ఉంటుంది కొంతవరకు. సోషల్ మీడియా ఎక్స్‌పెన్సెస్ ఉంటాయి. వెబ్‌సైట్ బిల్డింగ్ ఉంటుంది. డిజిటల్ మార్కెటింగ్ ఉంటుంది. రావాలి.
ఫస్ట్ మనము గోధుమ గడ్డి పెంచుకోవడంలో మెలకువలు తెలుసుకొని మార్కెట్ని అంచనా వేసుకొని ఆ తర్వాతనే దిగాలి ఈ రంగంలోకి రావాలంటే.
హ్మ్. ఆహ్, కొంచెం రివర్స్‌లో వెళ్దాం. ఫస్ట్ మార్కెట్ అర్థం చేసుకోండి.
ఓకే.
కస్టమర్‌ని అర్థం చేసుకోండి. కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంటి? కస్టమర్‌కి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరాలను మనం తీర్చగలిగితే మార్కెట్ ఆటోమేటిక్‌గా మనకొస్తుంది. కస్టమర్ అవసరాలను తెలుసుకోకుండా మన దగ్గర ఉంది అని చెప్పేసి డంపులాగా ఏస్తే ఇది లైక్ ఆహ్, నష్టపోవాల్సొస్తది.
నష్టపోవాల్సి వస్తుంది.
లేదంటే గనక భారీ డిస్కౌంట్ సేల్ అని పెట్టుకోవాలి.
ఓహో, కానీ శ్రమ వృధా అవుతుంది కదా.
హ్మ్. అది. శ్రమ వృధా అవుతది. కాస్ట్ కాస్ట్ కూడా రాదు. అది. అందుకని పెట్టే ముందు ఆలోచించుకోవాలి.
కాబట్టి పెట్టే ముందు ఆలోచన అయితే చేసుకోవాలి.
మనం ఎంత ఖర్చు పెడుతున్నాము? మనకెంతొస్తుంది? ప్లస్ కస్టమర్ రిక్వైర్మెంట్ ఏంది? వాళ్ళకి రిక్వైర్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మనం అందజేయగలుగుతామా లేదా? ఇప్పుడు నేను ఇక్కడున్నాను. నాకు తిరుపతి నుంచి కాల్స్ వస్తాయి. తిరుపతి నుంచి నేను పచ్చిగడ్డి పంపించాలంటే తిరుపతికి నాకంత అవకాశం లేదు.
ఓకే.
ఇప్పుడు నెల్లూరు పంపిస్తున్నాము అంటే అక్కడున్న ఎవరైతే తీసుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అరేంజ్‌మెంట్స్ చేసుకున్నారు ఇక్కడ.
ఆహా!
విజయవాడకి సంబంధించిన వాళ్ళు అరేంజ్‌మెంట్స్ చేసుకున్నారు. సార్ మీరు తీసుకెళ్ళి పలానా వాళ్ళకి ఇవ్వండి మా పర్సన్‌కి.
హుహు.
వాళ్ళు తెచ్చి మాకిస్తారు.
హ్మ్.
అలానే ఏలూరు.
హ్మ్.
ఇప్పుడు తిరుపతి వచ్చేటప్పటికి కూడా కొంచెం టైం పడుతది.
హుహు.
ఈ వైజాగ్ అంటే పంపించలేం. సిక్స్‌టీన్ అవర్స్ జర్నీ కాబట్టి సిక్స్‌టీన్ అవర్స్ గ్రాస్‌ని ప్రిజర్వ్ చేయలేం.
ఆ! ఓకే.
ఇప్పుడు ఈ six four hours, six hours ఏదైతే నైట్ జర్నీ ఉందో ఆ నైట్ జర్నీలో వీళ్ళు తీసుకెళ్ళి పంపించొచ్చు.
ఆ! పంపించొచ్చు.
అప్పటి వరకు ఈ గ్రాస్ ఏం పాడవదు.
హుహు. హుహు.
టెంపరేచర్ ఏం చేంజ్ అవ్వదు కాబట్టి నైట్ ఎప్పుడు కూడా కూల్‌గా ఉంటుంది కాబట్టి వీళ్ళు అరేంజ్‌మెంట్స్ చేసుకొని నైట్‌లో పంపించేస్తాం.
హుహు.
లాంగ్ జర్నీస్ అయితే పంపించలేం.
ఇప్పుడు వారానికి మనకు ఎంత పచ్చి గడ్డొస్తుంది? అంటే ఎంత సేల్ అవుతుంది? ఎంత పొడి ఉత్పత్తి చేస్తున్నారు?
వారం కంటే కూడా నెల మొత్తం పెట్టుకుందామండి.
ఆ!
నెలకొచ్చేటప్పటికి మేము థౌసండ్ కేజెస్ ఈల్డ్ తీయగలుగుతున్నాం.
హ్మ్.
సేల్స్ కూడా అలానే ఉంది. ఐదర్ పౌడర్ కానివ్వండి, అంటే మనకి కేజీ పచ్చిగడ్డి ఎండబెడితే వంద గ్రాముల పౌడర్ వస్తుంది.
హ్మ్. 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 ఆహా! ఒక కేజీ పచ్చిది ఎండబెడితే
కేజీ పచ్చిగడ్డి ఎండబెడితే వంద గ్రాముల పౌడర్ వస్తుంది.
వంద గ్రాముల పౌడర్. మళ్ళీ వేరు కూడా కలుపుతాం కదా దాంట్లో ఎండబెట్టి.
హ్మ్. ఆ! పౌడర్‌లో వేరు కూడా కలుపుకున్నా కానీ ఆహ్, అది మా మాక్సిమం టెన్ గ్రామ్స్ లోపే ఉంటుందండి.
ఆహా!
వేర్లు చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అంటే ఎంత రేషియో కలపాలి ఈ పొడికి, వేరు వేరు పొడికి, ఆకు పొడికి?
టెన్ పర్సెంట్ అండి మాక్సిమం.
టెన్ పర్సెంటేజ్.
ఆహ్, అంతే. ఇప్పుడు మీరు ఇది చూస్తే గనక దీంట్లో టెన్ పర్సెంట్ కూడా రాదు మనకి ఈల్డ్ కట్ చేసినప్పుడు.
ఆహా!
టెన్ పర్సెంటే ఉంటుంది వేర్లు అనేది.
ఓకే.
అది.
అది కలపాల్సి ఉంటది.
అది యాడెడ్ అడ్వాంటేజ్.
హుహు.
చాలా బావుంటుందనమాట.
హుహు.
ఈ హైడ్రోపోనిక్స్‌లో బెనిఫిట్ అది.
బెనిఫిట్ అది.
హ్మ్.
అసలు మీకు ఈ హైడ్రోపోనిక్ విధానంలో గోధుమ గడ్డి పెంచాలనే ఆలోచన మీకు ఎట్లా వచ్చింది అసలు? మీరు ఇంత పెద్ద యూనిట్ పెట్టారు కదా.
ఆ! ఇంత పెద్ద యూనిట్ పెట్టడానికి నేను ఆల్రెడీ ఇంతకుముందు వర్క్ చేస్తున్నా అండి.
హ్మ్.
ప్లస్ ఇంకోటి మేము వర్క్ చేసే దగ్గర ఏందంటే నో కెమికల్స్, నథింగ్.
ఆ!
నేచురల్‌గా సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతోటే వాళ్ళు ముందుకొచ్చారు.
హ్మ్. అంటే మనం చేసే పని కూడా సహజంగా ఉండాలి, ప్రజలకు కూడా ఆరోగ్యకరంగా ఉండాలి.
నేను పేరు ఆహ్, మనం చేసే పని కూడా సహజంగా ఉండాలి, ఉపయోగపడాలి, ఆరోగ్యకరంగా ఉండాలి. ఇవాళ రేపు అ అదే జాగ్రత్తలు తీసుకుంటామండి.
ఇప్పుడు మీరు కూడా అదే జాగ్రత్తలు తీసుకుంటారా?
ఎక్కడ కూడా డీవియేషన్ లేదు.
ఇప్పుడు స్ప్రేయింగ్ అది ఇది కొట్టినప్పుడు ఏం కెమికల్స్ ఉండదు, కేవలం వాటరే.
ఆహ్, కెమికల్స్ ఏం లేవండి. మీరు చూస్తే మీరు చూస్తే ఆహ్, దాంట్లో వాటరే ఉంటుంది. ఇంకా వేరే ఏం యూజ్ చేయం.
ఆహా!
వాటర్ కూడా ఏంటంటే మేము ఆటోమేషన్ సిస్టమ్ పెట్టుకునే స్తోమత ఎక్కువ ఖర్చవుతది కాబట్టి, ఆ ఖర్చు బదులు ఈ ఈ ఈ విధానంలో వాడుతున్నాం ప్రస్తుతానికి.
ఆహా! అది ఎక్కువ ఖర్చు అవుతది కాబట్టి ఈ విధానంలో వాడుతున్నారు. ఓకే.
అదే అది పెట్టుకోగలిగిన వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఎందుకంటే మగ్గులతో పోస్తే కుదరదు కాబట్టి మనం వాటరింగ్ జాగ్రత్తగా ఇయ్యాలి కాబట్టి దాంతో ఇస్తున్నారు అంతే తప్ప ఇంకేం లేదు.
రెండులో మగ్గుతో కుదరదు కాబట్టి జాగ్రత్తగా దాంతో ఇస్తాం. అంతే తప్ప ఏం లేదు.
మామూలు బోర్ వాటరే.
ఆ! బోర్ వాటరే అండి. బోర్ వాటర్ అంటే ఒకటి లైట్ ప్రాపర్‌గా మెయింటైన్ చేస్తున్నాము.
కేవలం నీళ్ళు ఇస్తున్నారు, లైట్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు.
ప్రాపర్‌గా గింజలు నానబెట్టి ఆ వాటరింగ్ ఇవ్వడం వల్లనే మీకు ఈ ఈల్డ్ వస్తుంది.
హ్మ్.
మీరు ఎక్కడ చూసినా గానీ ఏమి ఉండదు.
హ్మ్. గ్రీనరీగా మంచిగా ఉంది.
గ్రీనరీగా మంచిగా ఉంటుంది.
ఇంకేమైనా డిఫికల్టీస్ ఉంటాయా ఈ పెంపకం వల్ల? అంటే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి కదా,
ఇబ్బందులంటే ఏం లేవండి.
అంటే మనం జాగ్రత్తలు తీసుకోకుంటే ఇబ్బంది వస్తుందేమో.
ఒక అది ప్రాసెస్ తెలియాలండి. ప్రాసెస్ తెలియకపోతే ఇబ్బంది ఎవరికైనా.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఇంట్లో పెంచేసి నాకు ఫోను చేసి, సార్ మేమేసాము, మాకు మొలకలు రాలేదు, మాకు రావట్లేదు అంటారు.
హ్మ్.
వేసే విధానంలోను, ఆ వాటరింగ్‌లోను, ఆ మట్టి ఏంటి, మనం ఏ వాటర్ వాడుతున్నాము, కోకోపీట్‌లో ఎంత సమపాళల్లో ఉందా లేదా, ఆ కాంబినేషన్ అనేది అది చూసుకోవాలి.
హ్మ్. ఆహా!
హైడ్రోపోనిక్ సిస్టమ్ అంటే ఇంట్లో చేయలేము.
అవును. హ్మ్.
ఒకవేళ మట్టిలో పెంచుకునే వాళ్ళైతే కనుక అన్ని సమపాళల్లో మనం అందిస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి.
హ్మ్. చూసుకోవాలి.
At the same time temperature. ఇంట్లో పెంచుకునేటప్పుడు ఇంకోటేంటంటే మాకు వీళ్ళు చెప్పేది, సార్ మేము ఇంట్లో పెంచుతుంటే ఎలుకలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి, అవన్నీ ఆహ్, ప్రాక్టికల్ డిఫికల్టీస్ చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఆహా! ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఎట్లా ఉంటాయి? హ్మ్.
వాళ్ళు ఆహ్, the that two one week maintain చేయాలి అంటే కొంతమందికి ఇబ్బంది.
ఇబ్బంది అవుతది.
ఇంట్లో ఇంట్లో ఉండేవాళ్ళు గృహిణులు అయితే చేసుకోగలరు కానీ ఇప్పుడు ఉద్యోగస్తులు వీళ్ళు వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు.
హ్మ్. వర్కింగ్ ఉమెన్స్ అని చాలా ఇబ్బంది అవుతుంది. హ్మ్.
అట్లా.
హ్మ్. మీరు పచ్చి గడ్డి ఎట్లా సేల్ చేస్తున్నారు? పొడి ఏ విధంగా సేల్ చేస్తున్నారు?
పొడి పొడి, పచ్చిగడ్డి రెండు ఒకేలా ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు మనం పచ్చిగడ్డి కేజీ ఐదు వందలకి ఇస్తున్నాము.
హుహు.
డెలివరీ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయండి.
ఆ!
పౌడర్ వచ్చేటప్పటికి ఏంటంటే డెలివరీ చార్జెస్ మేము కస్టమర్ మీద వేయడం లేదు.
ఓ అది పౌడర్ ఫార్మాట్ కాబట్టి ఎట్లానో.
పోస్ట్‌లో పంపిస్తాము. పౌడర్ ఫార్మాట్ కాబట్టి పోస్ట్‌లో పం పౌడర్ యాక్చువల్‌గా దాని shell life shelf life one year ఉంటుందండి.
అది ఎన్ని రోజులు నిల్వ ఉండొచ్చు పౌడర్? Shelf life one year ఉంటుంది.
వన్ ఇయర్ ఉంటుందండి. డ్రై ఫామ్‌లో ఏదున్నా సరే. వన్ ఇయర్ వరకు.
ఒక రెండు మూడు రోజులు అటు ఇటు అయినా ప్యాకింగ్ వెళ్ళిపోతుంది కాబట్టి టెన్షన్ లేదు.
ఆ! వెళ్ళిపోతదండి. ఆహ్, లేదండి. వన్ ఇయర్ వరకు ఏ ఏ కస్టమరు వన్ ఇయర్ వరకు ఉంచుకోరు. అట్ the same time మేము కూడా పంపించేటప్పుడు ఏంటంటే ఏ రోజు ఆ రోజే మాకు డిమాండ్ ఉంటుంది.
<laughs>
మాక్సిమం ఈ వీక్‌లో తయారు చేస్తే ఈ వీక్‌లోనే వెళ్ళిపోతది. డిమాండ్ బావుందండి.
డిమాండ్ అయితే ప్రస్తుతం మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
ఇప్పుడు హైదరాబాద్ వరకు అయితే మీరే డోర్ డెలివరీ చేసి వస్తున్నారు, శనివారం ఆదివారం.
కస్టమర్స్ డోర్ డెలివరీ ఇస్తున్నాం. పచ్చిగడ్డి డోర్ డె శనివారం, ఆదివారం డోర్ డెలివరీ ఇస్తున్నాం. శనివారం వచ్చేటప్పటికి మనకి K P H B, Hitech City, Hyderabad, west Hyderabad అనుకోండి ఒక విధంగా.
ఓకే.
ఈ సండే వచ్చేటప్పటికి ఉప్పల్, సికింద్రాబాద్, వనస్థలిపురం, ఈ ఎల్బీ నగర్ ఇటు కావాలనుకున్న నా నెంబర్‌కి సంప్రదిస్తే సప్లై చేయగలమండి.
అంటే ఎవరైనా కావాలనుకున్నా మీ నెంబర్ని సంప్రదిస్తే హైదరాబాద్ వాళ్ళు మీరు సప్లై చేయగలరు. పొడైతే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా పంపగలరు, all over India ఎక్కడైనా పంపగలరు.
హ్మ్. యప్ తెలుగు రాష్ట్రాలు కాదండి. All over India all over India పంపించగలం పొడి. మనం ఇచ్చే పొడి కూడా వీళ్ళు మార్కెట్‌లో కంపేర్ చేసుకుంటే వేరే ఏ పౌడర్ తీసుకుని టేస్ట్ చూసుకున్నా గానీ బెస్ట్ ఉంటుంది. అది వచ్చేసి మైల్డ్ స్వీట్‌నెస్ ఉంటుంది. ఈ స్వీట్‌నెస్ అనేది ఏ పౌడర్‌లోనూ కనిపించదు.
కనిపించదు,
ఇది ప్రాపర్‌గా సెవెన్ డేస్ ఎవరన్నా కావాలి ఆహ్, లేదు నమ్మకం కోసం వచ్చి విజిట్ చేద్దామన్నా గానీ విజిట్ చేయొచ్చు మా ఫాము.
ఇక్కడికి వచ్చి చూడొచ్చు.
చూడొచ్చండి హ్యాపీగా.
దీంతో పాటు ఈ డ్రైయింగ్ ప్రాసెస్ చూసినట్లయితే ఎట్లా డ్రైయింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందో ఒకసారి చెప్తారా?
హ్మ్.
ఈ వేరు వ్యవస్థను ఎన్ని రోజులు చేయాలి, ఈ ఆకును ఎన్ని రోజులు చేయాలి?
డ్రైయింగ్ ప్రాసెస్ మీరు ఇవన్నీ కూడా సోలార్ డ్రైయర్‌లో అయితే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్‌లో డ్రై అయిపోతదండి ఇక్కడ. Depends on the sunlight. మనకి ఎండ ఎక్కువగా ఉంటే వన్ డేలో అవుతుంది.
వన్ డే.
లేదంటే మాక్సిమం ఇంకొక వ ఇంకొక రోజు పడుతుంది. అదే మనం నార్మల్‌గా డ్రైయర్ లేకుండా డ్రై చేయాలంటే త్రీ, ఫోర్ డేస్ పడుతుంది. ఈ త్రీ, ఫోర్ డేస్‌లో ఈల్డ్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. క్వాలిటీ తగ్గిపోతుంది. ఇంకోటి ఒక మాయిశ్చరైజర్ ఎక్కువ ఉండడం వల్ల ఇదవుతుంది. కుళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ డ్రైయర్‌లో
కాబట్టి సోలార్ డ్రయర్లు అయితే క్వాలిటీ ప్రోడక్ట్ వస్తుంది మనకి.
క్వాలిటీ ప్రోడక్ట్ వస్తది.
కొత్తగా ఎవరైనా యువత ఈ రంగంలోకి రావాలనుకుంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా?
సలహా అంటే ముందు అనుభవం పెంచుకోండి. అనుభవంతోనే దిగాలండి. లేదు కొంచెం ఉంది అనుకుంటే వెనక ముందు ఆలోచించి, మనం ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, మన పేరెంట్స్ మీద ఎవరి మీద బర్డెన్ పడకుండా మనం చేసుకోవాలి అనుకుంటే ముందు కొన్ని రోజులు అనుభవం తెలుసుకోండి, మార్కెట్ తెలుసుకోండి, మెలకువలు తెలుసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి వచ్చి ఇన్వెస్ట్ చేసుకోండి.
అప్పుడే ఈ గోధుమ గడ్డి అనేది మనకు లాభదాయకంగా ఉంటుంది.
కస్టమర్ రిక్వైర్మెంట్ ఇవన్నీ ఆ! చూడడానికి దూరం నుంచి చూడడానికి చాలా అద్భుతం.
దూరపు కొండలు నునుపు అన్నట్టు.
ఇవాళ రేపు ఎట్లా ఉంది అంటే సోషల్ మీడియాలో కొన్ని థంబ్‌నెయిల్స్ చూస్తే కోట్లు సంపాదించండి, లక్షలు సంపాదించండి అన్ అంత ఈజీ ఏం కాదండి దీంట్లో. ఇప్పుడు నేను దీనికి ఇన్వెస్ట్ చేసి చాలా రోజులు చాలా పెట్టాము. నాకు వచ్చేటప్పటికి నేను ఇంతకుముందు పనిచేసిన దగ్గర నాకు per month one lakh rupees salary వచ్చేది. ఇప్పుడు నేను ఇంకా టూ మ త్రీ మంత్స్ అయింది కాబట్టి నేను వన్ ల్యాక్ కాదు కదా, త్రీ మంత్స్ అనుభవం ఉంది.
అంటే సొంతంగా దిగి త్రీ మంత్స్ అయింది, నాలుగేండ్ల నుంచి అనుభవం ఉంది.
ఇప్పుడు నేను ఆ వన్ ల్యాక్ మిగుల్చుకోవాలి అంటే నాకు ఇంకొక వన్ ఇయర్ పైన పడుతుంది.
ఆహా.
ఆ శాలరీతో కంపేర్ చేసుకుని దిగొద్దు.
ఫుల్ బ్యాకప్ ఉండాల్సిందే. మనం ఒక వన్ ఇయర్ మనకి ఇన్కమ్ లేకపోయినా మన ఫ్యామిలీని, మన ఆబ్లిగేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ, ఆ జాగ్రత్తలు తీసుకునే ఇటువైపు రమ్మని చెప్తాను.
హుహు. హ్మ్. నెట్టుకొచ్చేటట్టు ఉండాలి. హ్మ్. హ్మ్.
అట్లా లేదు పర్వాలేదు ఏదో ఒకటి చేసి మన ఫ్యామిలీ రన్ అవుతుంది ఇక్కడ పెట్టేద్దాము అంటే అది ఇది రెండు క- ఇబ్బంది పడాల్సి వస్తుంది, మెయింటైన్ చేసుకోలేము.
ఇబ్బంది పడాల్సొస్తది. హ్మ్.
అది జాగ్రత్తలు తీసుకుని మంచిగానే ఉంటుంది.
ఓకే. జాగ్రత్తలు తీసుకొనొస్తే మంచిగానే ఉంటది.
ఫ్యూచర్ ఫ్యూచర్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలండి వీళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఈ నెలలో నా దగ్గర పది లక్షలు ఉన్నాయి ఫటాఫట స్టార్ట్ చేస్తామంటే పది లక్షలు పెట్టిన తర్వాత ఇంకో ఫోర్ మంత్స్ వన్ ఇయర్ ఇది స్కేలప్ అవడానికి టైం పడుతుంది.
హ్మ్.
ఆ స్కేలప్ వరకు మనం సస్టైనబుల్ చేయగలము.
హ్మ్.
నాకు మంత్లీ వచ్చేటప్పటికి టూ ల్యాక్స్ ఖర్చు వస్తుంది.
హ్మ్.
ఎంప్లాయీస్ అనుకోండి, పవర్ బిల్ అనుకోండి, సీడ్స్ అనుకోండి, ఏదైనా ఈ టూ ల్యాక్స్ మనం మెయింటైన్ చేయగలమా?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టెన్ ల్యాక్స్ ప్లస్ ఈ టూ ల్యాక్స్ కాడికి పర్ మంత్ ఎంత అవుతుంది?
హ్మ్.
ఒక ట్వంటీ ల్యాక్స్ అవుతుంది అనుకోండి టెన్ మంత్స్కి. ఒకవేళ సేల్స్ లేదు దీంట్లో ఉన్న ఒడిదుడుకులు ఏమన్నా ఉంటే మనం ఇవి తట్టుకోగలిగి ఉన్నామా లేదా అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని రావచ్చు.
హ్మ్. ఇప్పుడు మీరు ఒక వర్కర్‌ని పెట్టుకున్నారా ఇక్కడ మెయింటెనెన్స్‌కి?
లేదండి, నాకు వచ్చేటప్పటికి ఇక్కడ నలుగురు ఉంటారు.
హ్మ్.
ఇంకోటి ఇంటి దగ్గర పౌడర్ ప్యాకింగు, ఈ పార్సల్ ఇవన్నీ చేస్- చేసేవాళ్ళు ఒక ఇద్దరు ఉంటారు.
హుహు. హుహు.
సోషల్ మీడియా వచ్చేసి ఒక ఇద్దరు ఉంటారు.
హ్మ్.
మొత్తం మీద పది మంది ఉన్నారండి.
పది మంది వర్కర్స్‌ని పెట్టుకున్నారు.
టెలికాలర్స్ ఒక ఇద్దరు ఉంటారు.
ఇంతమంది ఉండాలనా?
ఆ, అవునండి, ఒక్కళ్ళతో అయ్యేది కాదండి.
ఆ!
ఇప్పుడు కస్టమర్ క్వరీస్ హ్యాండిల్ చేయడానికి టెలికాలర్స్ కంపల్సరీ కావాలి.
ఆ! ఆ!
ఏ రోజుకి ఆ రోజు కస్టమర్ అవేర్నెస్ తీసుకురావడానికి సోషల్ మీడియా కావాల్సిందే. ఎట్ The same time ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవడానికి లేబర్ అయితే నలుగురు కావాల్సిందే ఈ వర్క్ చూసుకోవడానికి.
ఆ! హుహు.
ఇప్పుడు పౌడర్ పౌడర్ సోలార్ డ్రైయర్లో వేయడానికి కానివ్వండి, తీయడానికి కానివ్వండి, పౌడర్ పట్టడానికి కానివ్వండి, మిషన్ మిషన్ వర్కర్స్తోనే పనండి.
హ్మ్. వర్కర్స్‌తోనే పని.
ఇక్కడ చూసినంత ఇదిగా ఏదో ఏదో శ్రావణ్ గారు ఒక్కళ్ళే చేసుకుంటున్నారు అనేది ఏం లేదండి.
ఎవరో ఇండివిడ్యువల్ కుటుంబ సభ్యులు ఒక ఇద్దరు ముగ్గురు చేసుకుంటామంటే కుదరదు. ఆ!
మా వైఫ్ ఇంటి దగ్గర తను చూసుకుంటూ ఉంటారు.
ఆ!
అక్కడ పౌడర్ ప్యాకింగ్ చేయడం కానీ, పోస్ట్లో పంపించడం కానీ, ఇవన్నీ అన్నీ తను చూసుకుంటూ ఉంటారు.
అన్నీ తను చూసుకుంటది.
ఎక్స్టర్నల్ వర్క్, ఈ ఇంటర్నల్ వర్క్, ఈ పెంచడము, ఈ బాధ్యత అంతా నేను తీసుకుని చేస్తూ ఉంటాం.
ఆహా! ఆహా!
మార్కెటింగ్ వచ్చేటప్పటికి సోషల్ మీడియా తోటి ఏజెన్సీని పెట్టుకుని అయిపోయింది కాబట్టి మేము డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీని అపాయింట్ చేసుకున్నాము.
ఇప్పుడంతా సోషల్ మీడియా అయిపోయింది కాబట్టి ఆ ప్లాట్‌ఫార్మ్ తప్పనిసరిగా యూజ్ చేసుకోవాల్సిందే. ఆహా!
ఆ, అట్లా మొత్తం మీద నెలకు వచ్చే రెండు లక్షలు ఉంటుందండి.
ఇంచుమించు ఇప్పుడు మీకు నెల వారీగా ఖర్చు చూస్తే ఎంతైతుంది? రెండు లక్షలు ఖర్చు పెట్టాల్సిందే.
నేను ఆ, మేము మేము తిన్నా తినకపోయినా ఆ రెండు లక్షలు ఎంప్లాయీస్ కానీ, ఈ రెంట్ కానీ, మెయింటెనెన్స్ కానీ పక్కన పెట్టుకోవాలండి.
మెయింటెనెన్స్‌కి గాని, అన్ని గాని రెండు లక్షలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇన్‌కమ్ ఎంతొస్తుంది?
ప్రస్తుతానికైతే హ్యాండ్ టు మౌత్ అనుకోండి.
అంటే పె పెట్టుబడికి ఇన్‌కమ్ సరిపోతుంది.
బ్రేక్ ఈవెన్ కూడా ఇంకా రీచ్ అవ్వలేదు. దీనికి ఇన్కమ్కి సరిపోతుంది. పెట్టుబడి అంటే వర్కింగ్ క్యాపిటల్ సరిపోతుందండి.
ఆ! ఓకే.
వర్కింగ్ క్యాపిటల్కిను ఇప్పుడు పెట్టిన క్యాపిటల్ అనుకోండి, ఇంకా వేరే వేరే అనుకోండి, డిజిటల్ మీడియా ఇవన్నీ నేను ఇన్వెస్ట్మెంట్ కింద ఫీల్ అవుతున్నాను కాబట్టి I'm able to run it as four months అయింది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ కిందే ఉంటుంది పీరియడ్ ఒక సిక్స్ మంత్స్ వరకు.
ఇంగ రాబోయే రోజుల్లో డెవలప్ అయిన కొద్దీ ఇంకా బావుంటది. అది investment. Okay. హ్మ్. అవును. హ్మ్. ఓకే. హ్మ్. ఇంగ రాను రాను ఇది డెవలప్ అయిన కొద్దీ కూడా ఆదాయం వస్తుంటది.
ఇదంతా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద కన్సిడర్ చేసుకుని రన్ చేస్తున్నాం.
హుహు.
లేదు నేను ఇప్పుడు పెట్టేదంతా ఇన్వెస్ట్మెంట్, నేను లక్ష రూపాయలు పెడితే నాకు ఇంకో రాలేదు అని చెప్పేసి అట్లా దిగొద్దు.
అట్లా దిగొద్దనమాట. నేను రెండు లక్షలు పెట్టినా నాకు నాలుగు లక్షలు రావాలని ముందు ముందే ఆలోచనతోని దిగితే ఇబ్బంది పడతారు.
ముందు ముందు ఆలోచన దిగొద్దండి, చాలా ఇబ్బంది పడతారండి.
ఆహా!
ముందు మనం సైకలాజికల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఒక బిజినెస్లోకి దిగుతున్నాము అంటే అన్నీ అన్నీ చూసుకుని రావాలి.
హ! అవును. హ్మ్. లోతుపాతులు అన్నీ చూసుకొని రావాలి. లేకపోతే ఇబ్బంది పడతారు.
పడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఆ! ఇట్లా పెట్టాము, అలా తీసాము అంటే మన గుడ్ will పోతుంది, ఇంట్లో అమౌంట్ పోతుంది.
ఇన్కమ్ రావాలంటే కుదరదు.
చూసిన వాళ్ళ దగ్గర కూడా బావుండదు. అది. Yeah!
Thank you Shravan గారు, మీ గోధుమ గడ్డి బిజినెస్ మంచిగా సక్సెస్ కావాలని ఆశిస్తున్నాము.
thank you అండి. Thank you so much అండి.
మార్కెట్ని అర్థం చేసుకుని పూర్తిగా గోధుమ గడ్డి పెంపకానికి సంబంధించిన అవగాహన తెచ్చుకుని ఈ రంగంలోకి వస్తే బాగుంటుందని శ్రవణ్ గారు చెప్తున్నారు. ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.